Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రేషన్ పంపిణీపై ఏపీ ప్రభుత్వం మరొక కీలక నిర్ణయం అయితే తీసుకుంటుంది. దానికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోను లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. జూన్ నెల 1 నుంచి అయితే గనుక ఇంటి వద్దకే రేషన్ పంపిణీపై ఏపీ ప్రభుత్వం మరొక నిర్ణయం అయితే తీసుకోబోతోంది. ముఖ్యంగా చూస్తే వైసీపీ ప్రభుత్వ హయాంలో అందుబాటులోకి తెచ్చిన రేషన్ డోర్ డెలివరీ వ్యవస్థను సంబంధించి, అంటే ఇంటింటికి రేషన్ అనేది అయితే ఇస్తున్నారు కదా వెహికల్స్ ద్వారా, ఆ వెహికల్ సంబంధించి డోర్ డెలివరీ వ్యవస్థ నిలిపివేసేందుకై ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. ఇప్పటికే ఈ మేరకు సంకేతాలు ఇచ్చిన ప్రభుత్వం ఇప్పుడు కార్యాచరణ ప్రారంభించింది. అటు డీలర్లు ఇంటికే రేషన్ సరఫరా చేసే వాహనాలను రద్దు చేయాలని కోరుతున్నారు. అంటే గతంలో మనం ఎక్కడైతే తీసుకున్నామో రేషన్ షాప్ డీలర్స్ అయితే ఉంటారు కదా, వాళ్ళందరికీ దగ్గర రేషన్ వెహికల్స్ అయితే వెళ్ళి బియ్యం అయ్యి లోడ్ చేసుకొని తిరిగి ఇంటింటికి లేదా వీధి వద్దకు వచ్చి ఇస్తూ ఉన్నాయి. సో ఆ డీలర్లు కూడా రేషన్ వెహికల్స్ రద్దు చేయాలని కోరుతున్నారు. ఇటు ఎన్డీడీయు ఆపరేటర్స్ కూడా తమకు వచ్చే ఏడాది వరకు అవకాశం ఇవ్వాలని పట్టుబడుతున్నారు. అంటే ఆల్రెడీ వెహికల్స్ కొనుక్కొని ఈ రేషన్ పంపిణీ చేసే ఈ డ్రైవర్స్ ఎవరైతే ఉంటారో ఎండియు ఆపరేటర్స్, ఈ వ్యాన్ ఆపరేటర్స్ వాళ్ళైతే కనుక ఈ సంవత్సరం అంతా కూడా ఉంచాలి, వచ్చే సంవత్సరం వరకు మాకు అవకాశం ఇవ్వాలని వారు కోరుతున్నారు. ఇక రేపటి రోజున జరిగే మంత్రివర్గ సమావేశంలో ఈ మేరకు కీలక నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. మ్యాక్సిమం రద్దు చేసే అవకాశమే కనిపిస్తుంది. వైసీపీ ప్రభుత్వ హయాంలో ఇంటి వద్దకే రేషన్ పంపిణీ చేసేందుకు ప్రత్యేకంగా వాహనాల ద్వారా డెలివరీ వ్యవస్థను అయితే ప్రారంభించారు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ వ్యవస్థ రద్దు చేయాలని భావించింది. ఇందులో భాగంగా పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు సమక్షంలో ఆ శాఖ ఉన్నత అధికారులు, రేషన్ డీలర్ల సంఘాల ప్రతినిధులతో పోటీ, అలాగే ఎండియు ఆపరేటర్స్, ఈ వెహికల్ ఆపరేటర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ నాయకులతో తోటి విడివిడిగా చర్చలు జరిపారు. రేషన్ సరుకుల పంపిణీ కోసం ఎండిఏలు వాహనాలు కొనసాగించాలా వద్దా అన్న అంశంపై రెండు వైపుల అభిప్రాయ సేకరణ చేశారు. అయితే ఇద్దరు కూడా విభిన్నమైన అభిప్రాయాలు అయితే వినిపించినట్లు తెలుస్తుంది. ఒక పక్క రేషన్ డీలర్లు ఏమంటున్నారు అంటే, ఎండి వాహనాలు పెట్టిన తర్వాత అయితే గనక ప్రజా పంపిణీ వ్యవస్థ పూర్తిగా గాడి తప్పిందని రేషన్ డీలర్లు ఆరోపిస్తున్నారు. అలా చెప్పి ఇప్పటికీ ఇప్పుడు వాహనాలను నిలిపేస్తే చాలామంది వీధిన పడతారని ఎండియు ఆపరేటర్లు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సో గత ప్రభుత్వంలో తమతో కుదుర్చుకున్న ఒప్పందం అయితే 2027 జనవరితో ముగుస్తుందని, అప్పటి వరకు కూడా రేషన్ వాహనాలు కొనసాగిస్తే, అంటే వచ్చే సంవత్సరం కూడా కంటిన్యూ చేస్తే ఈలోగా ప్రత్యామ్నాయ ఉపాధి మార్గాలు చేసుకుంటామని ఎండి ఆపరేటర్లు సంఘం ప్రతినిధులు పేర్కొన్నారు. సో ఓవరాల్గా చూస్తే రేపటి రోజు నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. మ్యాక్సిమం వెహికల్స్ అయితే రద్దు చేసే అవకాశాలు ఎక్కువగా అనిపిస్తున్నాయి అంటున్నారు. ఒకవేళ వెహికల్స్ రద్దు చేసినట్లయితే కనుక ఇక ఎప్పటిలాగే మీరు రేషన్ డీలర్లు మీకు దగ్గరలో ఉన్నటువంటి అంటే డీలర్ షాపులు కూడా పెంచారు. 1-2 కిలోమీటర్లు దూరం లోపలనే చాలా వరకు రేషన్ షాపులు అయితే కిలోమీటర్ కిలోమీటర్ దూరంలో అందరికీ కూడా అందుబాటులోకి రేషన్ షాపులు ఉండాలని చాలా వరకు రేషన్ షాపులు కూడా పెంచడం జరిగింది. ఒకవేళ వెహికల్స్ రద్దు చేస్తే కనుక మీరు ఎప్పట్లాగా రేషన్ షాపుల దగ్గరికి అయితే మీకు అవకాశం ఉన్నప్పుడు వెళ్ళి తీసుకోవచ్చు. సో దీనికి సంబంధించి ప్రభుత్వం ఏం నిర్ణయం తీసుకుందో తెలుస్తుంది. ఇది వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you. Have a nice day.